వెల్కమ్ టు ఛానల్ జనవరి ఇరవై ఆరు భాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచుకోండి మీ పాత సంప్రదాయం పాతకాలపు ఆలోచనలు మీ పురోగతిని ఆటంకపరుతుంది అభివృద్ధికి అర్థమవుతుంది ముందుకెళ్ళడానికి అవరోధాలు కల్పిస్తుంది ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క ఒత్తిడికి తగ్గిస్తుంది మీ గారి ఘటనతో మీ కోపం తెప్పించుకుంటుంది మీ పరిస్థితులు తగ్గపరచడానికి ప్రశాంతంగా ఉండవలసిన అవసరం ఉంది ఇది మీకు ప్రయోజనం కాగలదు మీరు మీ గ్రూప్లో తిరుగుతుండగా ఒక ప్రత్యేకమైన వ్యక్తి కన్ను మెడిపెడుతుంది ఈరోజు మీరు ఖాళీ సభ్యులు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు ఈ సమయంలో అనవసర తగాదాలు దూరంగా ఉండండి మంచి రాత్రి భోజనము మంచి రాత్రి నెత్త ఈరోజు మీకు వైవాహిక జీవితం ప్రసాదిస్తుంది మీ యొక్క అలవాటులో అంటే పాటలు వినటం అద్భుతంగా యొక్క అలవాట్లు అంటే పాటలు వినటము నృత్యం మొక్కలు పెంచడం వంటివి చేయటం వల్ల ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీకు కొద్దిగా శారీరకంగా మానసికంగా బలహీనంగా అనిపించవచ్చు కొద్దిపాటి విశ్రాంతి బల బలవంతకరమైన ఆహారం అందితే ఆలస్యంగానే కోలుకుంటారు మరలా మీ శక్తిని పుంజుకుంటారు ఈ రాశిలో ఉన్న వివాహమైన వారు వారి యొక్క అత్తమామి నుంచి ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు కొంతమంది మీకు కోపం తెప్పిస్తారు అయినా వాటిని పట్టించుకోకండి ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేయడంతో రోజంతా మీకు నవ్వులు మురిపించే రోజు మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ సారి మీకు మరోసారి పడిపోతారు ఈరోజు మీకు ఆహ్లాదంగా ఉంటుంది మీరు మీ మిత్రులతో కలిసి సినిమాకు వెళ్తారు చిలుకకు ఆకుపచ్చ మెరపును అందించడం ద్వారా ఎన్నో ప్రయోజనాలను పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది మిథున రాశివారు మిథున రాసి జాతుకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది మీరు డబ్బును సంపాదించినా కూడా అది మీ చేతి వేల నుంచి జారిపోకుండా జాగ్రత్త పడండి సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరిపతి గల వ్యక్తులను చేస్తుంది ఈరోజు మీ ప్రేమ జీవితం అంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీ ప్రేమైన వార్త వాగ్విదాన్ని దిగుతారు ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తుంది ఈరోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు మీరు ఈ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో గడుపుతారు మీ జీవిత భాగస్వామి రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగించవచ్చు స్పెక్యులేషన్ లాభాలు తెస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పరచవచ్చు మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాలలో లాభాల్లో పడతారు ఈరోజు మీరు మనమద్రి బాధ్యం తప్పించుకోకపోవడంతో చాలా తక్కువ అవకాశం ఉంది ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీరు ఎంతో అద్భుతంగా సాయశక్తిలో ప్రయత్నిస్తారు ఈరోజు ఎంతకన్నా దోహదపడతారు మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ మీరు చేయలేరు ఆఫీస్లో అన్ని అంశాలు మీకు ఈరోజు అనుకూలంగా ఉంటాయి ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండటానికి మీరు ఎదుటిపై కుంకుమను వర్తించండి సింహరాశి వారు సింహరాశి వారికి ఈ రోజున ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తున్నటువంటి టెన్షన్లు అలసట్లు బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతాయి వాళ్ళన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబుల్లో రావాల్సి ఉంటుంది ప్రేమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమే మీ పనిపై శ్రద్ధ పెట్టి లోను కాకుండా సుష్టత కలిగించండి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్ గడపాలనుకుంటారు కానీ ట్రాఫిక్ కొద్ది కారణంగా మీరు అనుకున్న విఫలం చెందుతారు అపార్థాలమయంగా సాగిన దుర్దశ తర్వాత మీరు జీవిత భాగస్వామి ప్రేమానందమూర్తులు పూర్తిగా మునిగుతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూజలు బహుమతిగా ఇచ్చుకోండి సంబంధాల పవిత్రతను కాపాడుకోండి కన్యా వారు ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితికి మీకు అవసరమైన ఇచ్చి ఆత్మవిశ్వాసాన్ని ఉండలేదని చేస్తుంది ఎవరితో తెలియని వారి సలహా వలన పెట్టుబడి పెట్టిన వారికి ప్రయాణాలు పొందుతారు అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని తిరుగులేని విరుగుడు మందు అవుతుంది మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం ఉంచినంతకాలం మీకు విజయం మరియు గుర్తింపు అవుతాయి షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారండి మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీకు అద్భుతంగా ఉంటుంది తను మీ ముందు బెస్ట్గా సంస్కరిస్తారు ప్రవహిస్తున్నటువంటి వీటిలో నువ్వుల గింజలు మరియు చక్కెర కలపండి వ్యాపారంలో లాభాల కోసం వారు ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండటం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి మీ భావాలను పట్టించుకోకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి సోషల్ ఫంక్షన్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ధైర్యం ప్రేమను కలిగిస్తుంది కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికంగా చేస్తాయి కుటుంబంలో మీ గంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు పక్క అల్లరిచిల్ల చేష్టలతో మీ తిని కొన్ని రోజుల్లో మీ జీవిత భాగస్వామికు గుర్తు చేయబోతూ ఉన్నారు దేవుని మీద విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసికంగా హింస నుంచి మిమ్మల్ని నిరోధిస్తుంది ఇలా చేయటం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది రుచికి రాసేవారు కొంతమంది మీరు వయసు మీరు కాక కొత్తవి ఏమీ నేర్చుకోలేరని అనుకున్నారు కానీ ఇది సత్వ ఏమంటే మీకు గల సుచిత్రమైన చురుకైన మేధశక్తితో మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశ్నార్థంగానే ఉంటుంది మీ ప్రేమైన వారికి రోజున అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి ధైర్యంతో వేతన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టవలసిన అవసరం ఉంది ఈరోజు మీరు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి ఒక అద్భుతమైన ప్రస్తుత ఆశీర్దిస్తారు అది మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఎంతగానో పెంచుతుంది మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఒక ఆరోగ్యకరమైన జీవితానికి ఆవుతో భా భాగస్వామ్యం చేయండి ధనుసు రాశివారు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు ఈరోజు మీకు బోలుడు ఆర్థిక పథకాలు ప్రజలు చేస్తారు కమిటీ అయ్యే ముందు వాటి నుంచి మంచి చెట్లను పరిశీలించండి మీ తాతగారి నుంచి సున్నిత భావాలను సెంటిమెంట్లో దెబ్బతినకుండా నోటిని అదుపులో ఉంచుకోండి మీరు జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానీయకండి మీ ప్రేమ జీవితం ఈ మీకు ఎంతో అద్భుతమైన కారణంగా ఉంటుంది అది మన్నింత అని సూచిస్తే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి మీకు సన్నిహితంగా ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి మీ ప్రేమ ఈ ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది మీరు మన్నించదగిన విశ్వసించి తప్పది తప్పని ఏకబెట్టుబడి చేయకండి మీకు సన్నిహితంగా ఉండేవారొకరు అంతపట్టి మూడ్లో ఉంటారు మీ శ్రీమతి చిన్న విషయాలకు గుర్తించుకుంటారు ఇది మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించవద్దు మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గొడపై సున్నా వాటి ఎరువు బల్బును ఉంచండి మరి మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది మకర రాశివారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరి పడనక్కర్లేదు మీ చుట్టూర ఉన్నవారి మీలో హుషారు నింపి మానసిక లాభాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు దగ్గరి పనుల సహాయం వల్ల మీరు వ్యాపారం కూడా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది యువత వాయువత వారి స్కూల్ ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంలో జీవితకాల బంధం కావుతుంది ఇతర సహాయం లేకుండా ముఖ్యమైన పనులు చేయగలన భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తారు ఈ రాశికి చెందినవారు వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడిని ఈ ఈరోజు మీ జీవిత భాగస్థ కలిసి ఒక పెద్ద సోదరు జీ మీరు ఈరోజు జీవిత భాగస్వంత ఎంతో అద్భుతంగా గడుపుతారు విజయవంతమైనటువంటి వ్యాపార జీవితం కలిగి ఉన్న సోదరుని దీవుని తీసుకోండి కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది ఈరోజు దగ్గర బంధుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు ఇది మీకు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది కుటుంబంతో స్నేహితులు సంతోషంగా ఉండే సమయం ఇది కొత్త రొమాన్స్లు మీ ముద్రించేలాగా ఉన్నాయి అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి ఈరోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు సంపన్నమైన జీవితం కోసం సాధారణ చంపస్థానం తీసుకుంది మీనరాశి వారు మీ ప్రణంపు కోసం మీకు మరింత సమస్యలోకి నెట్టేస్తుంది మీరు మీరు మీ మిత్రులతో ఎవరైతే అప్పటికి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి ఈరోజు మీ తెలివితేటలకి పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలు పరిష్కరించాలి మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చెప్పులతో సమ సమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి మీరు ఈ సమయాన్ని అద్భుతంగా గడుపుతారు వైవాహ జీవితంలో ఎన్నో సాలుకూతలు కూడా ఉన్నాయి వాటి మీరు అనుభూతి చెందుతారు రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించండి వీడియోస్ నచ్చి లైక్ చేయండి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి